జ- జస్టిస్ రామకృష్ణ ప్రసాద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఫోటోగ్రాఫర్స్ కొంచెం బ్యాక్ ఉందన్నా.
జస్టిస్ హర్నాథ్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇంగ్లీష్ నేర్చుకునే పని లేదు. ఎందుకు ఈ సందర్భంగా చెప్తున్నానంటే, నేను యువతరానికి, నాకు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయి ప్రజాజీవనంలో ఎంతకాలం ఉంటుందో తెలియదు. నేను యువకులందరినీ కోరేది ఏంటంటే, దయచేసి అందరూ మాతృభాషలో మాట్లాడండి. ప్రభుత్వాలు కూడా మాతృభాషలో చదివే అవకాశం కల్పించాలి ప్రాథమికంగా. ఆ తర్వాత ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. హిందీ గురించి కూడా ఎందుకు చెప్పాను ఇందాక, నేను చిన్నప్పుడు హిందీ వ్యతిరేక ఆందోళన పాల్గొన్నాడు. ఢిల్లీకి వెళితే అప్పుడు తెలిసింది, హిందీకే బినా హిందుస్థాన్ ఆగే బడ్నా సంభవం లేదు. నువ్వు జాతీయ స్థాయిలో పైకి వెళ్ళాలంటే హిందీ వచ్చి ఉండాలి. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంగ్లీష్. చాలా మంది సార్ ఇంగ్లీష్ వస్తే చాలు సార్, అన్నీ వచ్చేస్తాయి. ఎవరు చెప్పారు అది? కొంతమందికి పిల్లలకు కూడా అనుమానం, సార్ హిందీ రాక ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్. కుర్రోడు అడిగారు మీటింగ్ ఉన్నాను, ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్. నేను ఆ కుర్రోడికి సమాధానం చెప్పాను. ఎవరు చెప్పారు నీకు? "ఆ, అందరూ చెప్తున్నారు సార్. నేను చెప్పాను, నేను ఈ మధ్య ఐఎస్డి చేసి దేవుడితో మాట్లాడాను. దేవుడితో మాట్లాడి అడిగానయ్యా, నీ దగ్గర రావాలంటే, పైకి రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఉండాలంటే, ఆయన అదేం లేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా సరే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని చెప్పాడంటే, ఆ కుర్రోడు సార్ మీరు సరదాగా చెప్తున్నారు, నేను అడిగింది అది కాదు సార్, పైకి పోవాలి. ఇప్పుడు ఆ కుర్రోడికి చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రతి మీటింగ్లో చెప్తున్న విషయం అందరికీ ఏంటంటే, ఈ దేశ రాష్ట్రపతి ఇంగ్లీష్లో చదువుకోరా, మాతృభాష చదువుకుంది ఇప్పుడున్నాను. అంతకుముందు నా రామ్నాథ్ కోవింద్ గారు కూడా మాతృభాష చదువుకున్నాడు. ఈ దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన నేను మాతృభాషలో చదువుకున్నాను, తెలుగు మీడియంలో. నేను అక్కడ దాకా చేరుకున్నాను. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఈ దేశంలో అత్యంత శక్తి సంపన్నుడని ప్రపంచం అంతా గుర్తించే నరేంద్ర మోడీ గారు కాన్వెంట్ మొహం కూడా చూడాలి. ఆయన ప్రపంచంలోనే, వాళ్ళ ప్రపంచంలో మనం చూసే ర్యాంకింగ్, అమెరికాలో ఒక ఏజెన్సీ ర్యాంకింగ్ కండక్ట్ చేస్తే sixty eight percent Indian Prime Minister Narendra Modi, thirty two percent Trump, America అధ్యక్షుడు. చాలా పవర్ఫుల్ దేశం. అంతటి పేరు ప్రఖ్యాతి చేసిన ఆయన ఎప్పుడు కాన్వెంట్ కూడా వెళ్ళాం. మన దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మన తెలుగువాడు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ రమణ గారు, ఆయన ఆ మధ్య చెప్పాడు, నేను మాతృభాషలో చదువుకున్నాను, అయినా ఇక్కడ దాకా చేరుకున్నాను. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి ఈ పదవుల నుంచి వెళ్ళినప్పుడు మనం ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేమన్న అభిప్రాయం తప్పు. అయితే ఇంగ్లీష్ నేర్చుకోకూడదా? నేర్చుకోవాలి. ముందు మాతృభాష, మొదట అమ్మ భాష, ఆ తర్వాత సోదర భాష, ఆ తర్వాత పరాయి భాష.